లెక్కలేనన్ని దేవాలయాలు, ఆశ్రమాలు ఉన్న పూరీ నగరం భారతదేశ పవిత్ర నగరాలలో ఒకటి. ఈ నగరంలో ప్రత్యక్ష దైవంగా వెలసిన జగన్నాథుని రథాన్ని సుమారు రెండు మైళ్ళ దూరం లాగటానికి రథయాత్ర రోజులలో దేశమంతటి నుంచి యాత్రికులు అసంఖ్యాకంగా ఇక్కడికి వస్తారు. ఈ రథయాత్ర సమయంలో పూరిలోనే ఉన్న నాకు అక్కడికి వచ్చిన కొందరు పావనజీవులని దగ్గర నుంచి పరిశీలించే అవకాశం కలిగింది. వారి ప్రభావంతో అటువంటి వారి గురించి నాకు ఇదివరకు ఉన్న వ్యతిరేక భావాల్ని మార్చుకోవలసి వచ్చింది. ఇంగ్లీష్ భాషలో కొద్దిగా సంభాషించగల అటువంటి ఒక ఉన్నతమైన ఉత్కృష్టమైన వ్యక్తి, నలభై సంవత్సరాల వయసు వాడు, నాకు పరిచయమైనాడు. ఎప్పుడూ మెడలో రుద్రాక్షమాలు ధరించి ఉండే ఆయన తానెప్పుడూ ఒక పుణ్యక్షేత్రం నుంచి మరో పుణ్యక్షేత్రానికి, ఒక ఆశ్రమం నుంచి మరో ఆశ్రమానికి వెళుతూ ఉంటానని, ఆహారం కోసం భిక్ష అడుగుతూ ఈ విధంగా తూర్పు దక్షిణ భారతదేశంలోని అన్ని పవిత్ర స్థలాలు దర్శించడం తన ఆశయమని చెప్పాడు. నేను చేసిన కొద్ది ధన సహాయానికి కృతజ్ఞతగా అతను తన దగ్గర ఉన్న తమిళ ముద్రిత గ్రంథాన్ని నాకు చూపించాడు. బాగా వెలిసిపోయి రంగు కోల్పోయిన బట్ అట్టతో ఉన్న ఆ పుస్తకం సుమారు ఒక వంద సంవత్సరాల కిందటిదేమో అని నాకు అనిపించింది. చినిగిపోతున్న ఆ గ్రంథం పుటలలో ఉంచిన రెండు బొమ్మలు జాగ్రత్తగా వేరు చేసి నాకు అందించాడు ఆయన. సాహిత్య సౌధం అని నేను ప్రేమగా చెప్పుకునే మరో వ్యక్తితో నా పరిచయం జరిగిన విధం తలుచుకుంటే నవ్వు వస్తుంది. ఒకరోజు ఉమర్ ఖయ్యాం రుబాయి రుబాయితులను చదువుకుంటూ ఇసుకలో కూర్చొని ఉన్నాను. మొదటి నుంచి నాకు రుబాయితులంటే చాలా ఇష్టం. అయితే ఒక పరిచయం స్నేహితుడు వాటి అంతరార్థాన్ని విడమర్చి చెప్పాక ఈ గీతాలు చదివేటప్పుడు కలిగే రసానందం రెట్టింపైందని చెప్పగలను. ఆ పరవశత్వం వల్లనే ఆ సమయంలో నన్ను సమీపించిన వ్యక్తిని నేను గమనించలేదు. ఆ పుస్తకం పూర్తిగా చదివి తల పైకి ఎత్తాక కానీ నా పక్కనే నేల మీద కూర్చుని ఉన్న వ్యక్తిని చూడలేదు. సాధువుల వలె కాషాయాంబరాలు ధరించిన ఆయన తన చేతికర్రని, గుడ్డలో చుట్టిన కొన్ని పుస్తకాలని తన పక్కన నేల మీద పెట్టుకుని ఉన్నాడు. క్షమించాలి, నేను కూడా మీ సాహిత్య విద్యార్థిని అంటూ చక్కని ఆంగ్లంలో తనని పరిచయం చేసుకున్నాడు అతను. తన గుడ్డమూట విప్పుతూ, కోపం తెచ్చుకోకండి, మిమ్మల్ని పలకరించకుండా ఉండలేకపోయినాను అన్నాడు ఆ వ్యక్తి. కోపం ఎందుకు అని చిరునవ్వు నవ్వాను. మీరు యాత్రికులా? కాదనుకోండి, కానీ మీరు మా దేశంలో ఎక్కువ కాలం నుంచి ఉన్నట్టు లేదు. అవునంటూ తల ఊపాను.
తన గుడ్డ మూట పూర్తిగా విప్పి అందులో నుంచి మాసిన అట్టలతో శిథిలావస్థలో ఉన్న మూడు గ్రంథాలు, కొన్ని కరపత్రాలు, మరికొన్ని ఇతర కాగితాలు చూపించాడు. చూడండి, ఇది లార్డ్ మెకాలే రాసిన ఎస్సేస్. అద్భుతమైన రచనాశైలి, అనంతమైన పాండిత్యం, కానీ పూర్తిగా భౌతికవాది. ఇది చార్లెస్ డికెన్స్ రాసిన a tale of two cities. ఎంతో భావగర్భితము, మరెంతో కరుణరస ప్రదర్శన కాదంటారా? ఆ సాహిత్యాభిమాని తన మూట తిరిగి కట్టేసి, మీకు అభ్యంతరం లేకపోతే మీరు చదువుతున్న పుస్తకం ఏమిటో తెలుసుకోవచ్చా అని అడిగాడు. నేను చదువుతున్న పుస్తకం ఖయ్యాం రాసింది. ఖయ్యామా? ఆయన గురించి వినలేదే. మీ నవలా రచయితలు ఆయన ఒకరా? కాదు, ఆయన ఒక కవి, నవ్వుతూ చెప్పాను నేను. కొద్దిసేపు చూసి మీకేమైనా సహాయం కావాలా అని అడిగాను. నేను ధనం కోసం రాలేదు. నాకు పుస్తక పఠనం చాలా ఇష్టం. మీరేమన్నా పుస్తకం నాకు ఇవ్వగలరా? అలాగే, నేను బంగళాకి తిరిగి వెళ్ళేటప్పుడు నాతో కూడా వస్తే మీకు నచ్చే విక్టోరియన్ యుగ రచయితల పుస్తకం ఏదైనా ఇస్తాను. మీ దగ్గర ఉన్న ఆ మూడో పుస్తకం ఏమిటో నేను తెలుసుకోవచ్చా? లేదులేండి, అది మీకు ఆసక్తి కలిగించే గ్రంథం కాదు. కావచ్చు, కానీ దాని పేరేమిటి? పేరు తెలుసుకోవాల్సినంత గొప్పది కాదులేండి. నేను ఇస్తాన్న పుస్తకం కావాలని ఉందా రెట్టిస్తూ అడిగాను. కావాలండి, మీరు బలవంతం చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. అది Mammonism and Materialism, a study of the West అనే పుస్తకం. నేను దిగ్భ్రాంతి చెందినట్టు నటించాను. మీరు ఈ విధమైన సాహిత్యం చదువుతారా? ఊళ్ళోని ఒక వ్యాపారి దాన్ని నాకు ఇచ్చాడు, క్షమాపణ కోరుతున్నట్లు తక్కువ స్వరంతో చెప్పాడు అతను. ఒకసారి నన్ను ఆ పుస్తకం చూడనియ్యండి. ఆ పుస్తకంలోని అధ్యాయాల పేర్లు చదువుతూ అక్కడక్కడ ఓ పేజీ చదువుతూ మొత్తం పుస్తకం తిరిగేశాను. తన పేరు వెనక రెండు డిగ్రీలు తగిలించిన ఒక బెంగాలీ పెద్ద మనిషి ప్రసంగాలు పుస్తక రూపంలో ముద్రించబడి ఉన్నాయి. పుస్తకమంతా చెప్పదలసిన విషయంతో ఏ విధమైన ప్రత్యక్ష పరిచయం లేకుండా యూరపు, అమెరికాలు అణగారిపోతున్న కార్మికులు, నీచమైన సుఖాల మునిగి ఉండే ధనవంతులైన పాలకులతో నిండి బాధలు, నిరాశలతో కుంగిపోతున్న నూతన నరకాలుగా వర్ణించబడి ఉంది. నేను ఆ పుస్తకం తిరిగి ఇచ్చేస్తూ, ఈ పుస్తక రచయిత మీరు ఏకీభవిస్తారా అని అడిగాను. కొద్దిగా మాత్రమే. ఏదో ఒకరోజు పాశ్చాత్య దేశాలు వెళ్ళాలని నా ఆకాంక్ష. అప్పుడు స్వయంగా చూస్తాను. అక్కడ మరి ఏం చేస్తారు? నా ఉపన్యాసాలతో అక్కడ ఉన్న ప్రజల అంధకారాన్ని తొలగించి కాంతి నింపే ప్రయత్నం చేస్తాను. మీ దేశంలోని పెద్ద పెద్ద నగరాలలో మనోహరమైన ఉపన్యాసాలు ఇచ్చిన స్వామి వివేకానందులు నాకు ఆదర్శం. కానీ చిన్న వయసులోనే ఆయన మరణించడంతో ఒక అద్భుతమైన భాషా ప్రవాహం ఆగిపోయింది.
తన చూపుడు వేలు ఆకాశం వైపు చూపిస్తూ, విఖ్యాతుడైన మీ షేక్స్పియర్ చెప్పినట్లు పైనున్న ఆ నాటకర్త రంగం అంతా సిద్ధం చేసే ఉంచుతాడు. ఈ మట్టిలో ప్రవేశిస్తూ నిష్క్రమిస్తూ మన పాత్ర పోషించడం తప్ప మనం చేయగలిగింది ఏముంది అంటూ ముగించాడు. భారతదేశంలోని ఆధ్యాత్మికవేత్తలలో అనేక రకాల వాళ్ళు ఉన్నారని నా అన్వేషణలో నాకు అర్థమైంది. వీరిలో చాలామంది శక్తుల విషయంలోనూ జ్ఞానం విషయంలోనూ బలహీనులైన సహజంగా మంచివారు, సహృదయులే. మిగిలిన వారు లౌకిక విషయాల్లో విఫలమైన వారు లేదా శ్రమ పడకుండా జీవించడానికి అలవాటు పడ్డవారు. ఇటువంటి వ్యక్తి ఒకరు నా దగ్గరకు వచ్చి బక్షీస్ కోసం నన్ను అర్థించాడు. పోషణ లేని జుట్టు, శరీరమంతా బూడితో ఆ వ్యక్తి చూడటానికే వెగటు కలిగేలా ఉన్నాడు. నేను ఎన్నిసార్లు పొమ్మని చెప్పినా వదలకుండా ఉన్న ఆ వ్యక్తి చివరికి తన దగ్గర ఉన్న మట్టి కొట్టుకుపోయిన తులసిమాలని దాని చాలా శక్తులున్నైన మెచ్చుతో ఊహించలేనంత పెద్ద మొత్తాన్ని నాకు అమ్మ చూపాడు. అది నాకు వద్దని మెల్లిగా అతన్ని సాగనంపాను. బహిరంగ ప్రదేశాలలో తమ శరీరాన్ని హింసించుకుంటూ దర్శనమిచ్చే మూర్ఖ సన్యాసులు కూడా కొన్ని చోట్ల నాకు కనిపించారు. తన చేతిగోళ్లు అరగజం పొడవు పెరిగేదాకా చేతిని దించకుండా ఎత్తిపట్టుకునేవారు ఒకరైతే, ఒంటికాల మీద సంవత్సరాల నిలబడి నిలబడే వింత వ్యక్తి మరొకరు. తమ ముందు ఉన్న పెట్టుకున్న భిక్షాపాత్రలో పడే కొద్ది కొద్దిపాటి నాణాలు తప్పించి ఇటువంటి వారు ఏమి ఆశించేలా చేస్తున్నారో గ్రహించడం కష్టం. బహిరంగంగానే క్షుద్ర విద్యలు ప్రదర్శించే మంత్రగాళ్లు గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తారు. కొద్ది మొత్తం డబ్బు తీసుకొని మీ శత్రువుని గాయపరచడము, ఇష్టం లేని భార్యను తొలగించేయటము, మిమ్మల్ని వ్యతిరేకించే వారిని నయంగా వ్యాధులకు గురి చేసి అడ్డు తొలగించడము వీరు చేసి పెడతారు. ఇటువంటి దుష్టులైన మంత్రగాళ్ళ గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన కథలు ఈ దేశంలో నా దృష్టికి వచ్చినాయి. ఇటువంటి దుష్టులు కూడా తమను తాము యోగులమని, ఫకీర్లమని చెప్పుకొని ఆనందం, గౌరవం పొందుతూ ఉంటారు. సత్యాన్వేషణే శాశ్వత ఆనందానికి దారి అంటూ సత్యాన్వేషణ పథంలో ఎన్నో సంవత్సరాలు వ్యర్థం చేసుకున్నవారు, అన్ని సుఖాలకు దూరంగా బాధామయమైన జీవితం గడిపేవారు, చుట్టూ ఉన్న సమాజాన్ని వెలివేసి తాము దూరంగా జరిగి ఏకాంతంగా కాలం గడిపేవారు ఎందరో మనకు ఈ దేశంలో తారసపడతారు. సత్యాన్వేషణకి వారు అవలంబించే కఠినమైన ఈ మార్గాలు సరైనవా లేదా అని మనం ప్రశ్నించగలం. కానీ ఈ సత్యాన్వేషణకి వారిని పురుగొల్పే తీవ్రమైన కోరిక ఎలా మొదలవుతుందో మాత్రం గ్రహించలేం.
పాశ్చాత్య దేశాల్లో చాలామందికి ఇటువంటి అన్వేషణకి అసలు సమయమే ఉండదు. యథాతథ స్థితిని ఏ ప్రశ్నలు లేకుండా ఆమోదించే పొరపాటు చేయటానికి వారు చెప్పే కారణం ఇది నా ఖండంలోని ప్రజలందరూ చేసిన పొరపాటే. లోకంలో చాలామంది జీవిత పరమావధి గురించి ఒక క్షణం కూడా ఆలోచించకుండా వివిధ లౌకిక విషయాలపై ఆసక్తి ప్రదర్శిస్తూ ఏ ఒక్క విషయంపైనా మనసు పూర్తిగా లగ్నం చేయరు. వీరికంటే జీవిత పరమార్థాన్ని తెలుసుకోవటానికి తమ జీవితాలని అర్పణ చేసే కొద్ది మంది మాత్రమే ఈ ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి ఎక్కువ అవగాహన ఉండటంలో ఆశ్చర్యమేముంది? పూర్వం ఒక పాశ్చాత్యుడు నాకంటే భిన్నమైన ఆశయంతో పంజాబ్లో ప్రవేశించాడు. ఆయనే జగద్విఖ్యాతుడైన అలెగ్జాండర్ the great. అయితే ఇక్కడ ఆయన కలిసిన కొందరు యోగుల ప్రభావం ఎంత తీవ్రమైందంటే ఆయన తన అసలు ఆశయమైన జగద్విజయం సంగతి వదిలేసి తన ఆశయానికి పూర్తిగా భిన్నమైన వేదాంతం వైపు దృష్టి మళ్లించాడు. భారతదేశ మునులు, యోగులతో సుదీర్ఘ సమాలోచనలు, సంభాషణలు జరిపిన ఆ మేసిడోనియన్ చక్రవర్తి మరికొన్ని సంవత్సరాలు వారి సహచరుల్లోనే గడిపి ఉంటే తన నూతన సిద్ధాంతాలతో పాశ్చాత్య దేశాల ఆలోచన సరళిని గొప్పగా ప్రభావితం చేసి ఉండేవాడని నాకు అనిపిస్తోంది. ఈ యోగులుగా పరిగణింపబడే వారిలో ఆదర్శవాదాన్ని, ఆత్మ ఒకటే యథార్థమనే సిద్ధాంతాన్ని ప్రచారం చేయటంలో నిజమైన కృషి చేసేవారు కూడా కొందరున్నారు. అలాగే చాలామంది కుహనా యోగులు కూడా ఉన్నారు. వీరి సంఖ్య ఎక్కువగా ఉంది కదా అని నిజమైన యోగులని మనం సందేహించకూడదు కదా. రకరకాలైన వీరి వ్యక్తిత్వాలలో తేడాలు గమనించకుండా పొగడ్తలు కానీ ఖండనలు కానీ కురిపించడం వివేకం అనిపించుకోదు. ఆవేశంతో ఊగిపోతూ పరానుభుక్తులైన ఈ సాధువులని అంతం చేస్తే తప్ప ఈ దేశం బాగుపడదు అని నాతో చెప్పిన కొందరు యువ విద్యార్థుల ఆవేదన అర్థం చేసుకోగలిగింది. అలాగే ఈ సాధువుల గురించిన శ్రద్ధ తీసుకోకపోతే భారతీయ సమాజానికి మిగిలేది శూన్యమే అంటూ దేశమంతటా వయసు మీరిన వాళ్ళు ఆందోళన చెందడం కూడా గమనించాను. ఈ దేశంలోని సాధువుల వల్ల ఏ విధమైన ఆర్థిక లాభాలు కనిపించవు. అందుకని ఆధునిక యుగపు ఆర్థిక ఒత్తిళ్ల నేపథ్యంలో భారతీయ సమాజంలో ఈ సాధువుల పాత్ర గురించి కొన్ని కొత్త సమీకరణాలు చర్చించబడుతున్నాయి. చాలా గ్రామాలు, పట్టణాలలో నిరక్షరాస్యులు, అమాయకులైన ప్రజలు మత సంబంధమైన కార్యక్రమాలు, జాతరలలో తండోపతండాలుగా పాల్గొంటారు. సమాజంలో గొప్పవారిని తమ అధిక ప్రసంగంతోనూ భిక్షాటనతోనూ ఇబ్బంది పెట్టే ఈ సాధువుల పాత్ర తల్లులు తమ చిన్నపిల్లల్ని జడిపించడానికి, సముదాయించడానికి మాత్రమే పరిమితమవుతోంది. సమాజం నుంచి తాము స్వీకరిస్తున్న ప్రతి దానికి ప్రతిఫలంగా సమాజానికి ఏమీ ఇవ్వని వీరు ఒక విధంగా సమాజాన్ని భారంగానే పరిగణించాల్సి ఉంటుంది. అదే సమయంలో మంచి పదవులు వదులుకొని తమ ఆస్తులన్నింటినీ సమాజపరం చేసి దైవాన్వేషణలో మునిగిపోయే నిజమైన ఆధ్యాత్మికవాదులు ఇక్కడ ఉన్నారు. సచ్చీలత, వ్యక్తిగత ఔన్నత్యము పరిగణిస్తే తమను, తమ తోటి వారిని ఉద్ధరించడానికి ఈ ఆధ్యాత్మికవాదులు సమాజాల నుంచి స్వీకరించే ప్రతి చిన్న సహాయము కూడా సదుపయోగమైనట్లే. మాయోగులైనా కానీ, నిజమైన ఆధ్యాత్మికవాదులైనా కానీ వారి అసలు స్వరూపం తెలుసుకోవాలంటే వాళ్ళు ప్రదర్శించే బాహ్య ఆడంబరాన్ని ఛేదించాల్సిందే.